అంటే ఎక్కడో టైప్ చేసి గబుక్కున అందులో ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ కాదు ఇది. ఇది కళ్యాణి గారు కూడాను ఢిల్లీలో చాలా ఏళ్ళు నేషనల్ ఆర్కెస్ట్రాలో పనిచేశారు. ఆ తర్వాత హైదరాబాద్లో పనిచేశారు. హైదరాబాద్లో పనిచేసి ఇద్దరం కలిసి దాదాపు అటు ఇటు 10 ఏళ్ళు పనిచేసాం, 8 ఏళ్ళు పనిచేశాం కలిసి. శంకర శాస్త్రి గారు కర్ణాటక సంగీతంలో, శాస్త్రీయ సంగీతంలో ఎంత మహావిద్వాంసులు, వారికి అన్ని సంగీత రీతుల మీద అద్భుతమైన అవగాహన ఉంది. వారికి ఎక్స్ట్రాడినరీ. లలిత సంగీతంలో అన్ని గొప్ప పాటలు చేశారు.
విదుషి ఈమని కళ్యాణి వీణ నిపుణ బాలమేధావి తన తండ్రి బాణిలోన వారసత్వము వర్ధిల్ల వసుధపైన తతము రసికులు మెచ్చ వాదనము చేయు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది. వీణ పట్టడం కోసమే పుట్టినట్టు బాలమేధావి శ్రీమతి ఈమని కళ్యాణి లక్ష్మీనారాయణ గారు తన 13వ ఏట నుంచే వీణ కచేరీలు ప్రారంభించారు. పులి కడుపున పిల్లి పుడుతుందా? కీర్తిశేషులు మహామహోపాధ్యాయ పద్మశ్రీ ఈమని శంకర శాస్త్రి గారి తనూభవ కదా మరి. వారి వీణావాదన మెళుకువలను ఔపోసన పట్టి తన అష్టోత్తర శతవీణా విభావరి, నక్షత్ర వీణా విభావరి లాంటి వినూత్న కార్యక్రమాలతో పలువురి ప్రశంసలను పొందిన ఘన యశస్వి కళ్యాణి. తన ప్రదర్శనలతో విద్యార్థులలో వీణ నేర్చుకోవాలన్న ఆసక్తిని పెంపొందించిన ఇంతటి ప్రజ్ఞాశాలికి అవార్డులు, బిరుదులు.
ఇలా మధ్యలో ఉండండి, మధ్యలో ఇద్దరు మధ్యలో. ఓకే రైట్, ఇలా చూడండి.
కీర్తనలు అన్నమయ్య జయంతి సందర్భంగా పాడటానికి మాకు చాలా సంతోషంగా ఉంది. 616 జయంతి. ఇప్పుడు 600 సంవత్సరాల క్రితం పాడినటువంటి పాటల్ని, రాసినటువంటి పాటల్ని మేము ఈరోజు పాడినందుకు చాలా సంతోషంగా ఉంది. సరసిజ ఆర్గనైజేషన్, లేఖిని ఆర్గనైజేషన్ ఇద్దరు కలిసి చేశారనమాట ఈ కార్యక్రమం. అందులో మేము పార్టిసిపేట్ చేశాము. అన్నమాచార్య సంకీర్తన చాలా బ్రహ్మాండంగా పాడారు, చాలా బాగుంది. మా చిన్న అన్నమయ్య, వీడు అన్నమయ్య వేషం వేశాడు, లాస్ట్ ఇయర్ కూడా వేశాడు, ఇంకా వేయిస్తాను.
అచ్చా మేడం, ఏ ఏ సంకీర్తనలు పాడారు? అంటే ఎలా ఆయనకి నివాళులు
హరి అవతారముతడు అన్నమయ్య మొదటగా మేము స్టార్ట్ చేసాము. ఒక 7 పాటలు పాడాము. మంచి సంకీర్తనలు మేము ఎంచుకున్నాము. అమ్మవారి మీద కళ్యాణం పాట ఒకటి, పాడాము. ఇచ్చేవమ్మ వెన్నెల బొమ్మ, అమ్మవారిని పెళ్లి కూతుర్ని చేసి అట్టట్టుగా అన్నమయ్య రాసినటువంటి ఆ పాట ఇచ్చేవమ్మ వెన్నెల బొమ్మ అదొకటి.
శరణు శరణు
తర్వాత శరణు శరణు అది ఒకటి.
శరణు శరణు.
ఇలా 7 పాటలు మేము పాడాము. చాలా బాగా పాడాము. మా బృందం అంతా చాలా చక్కగా పాడారు. ఇలాంటి కార్యక్రమాలు మేము ఎక్కువ చేయాలని మేము అనుకుంటున్నాము.
ఈ తురగా జానకి మేడం తోటి లేఖిని సంస్థకు మీకు ఎలా అనుబంధం?
మాకేం అనుబంధం లేదండి.
అచ్చా, ఓకే.
మమ్మల్ని గెస్ట్
ప్రతి సంవత్సరం మేము
పాడటానికి పిలిచారు.
అచ్చా అచ్చా,
అన్నమా జయంతి రోజు ప్రతి
అన్నమయ్య జయంతిని
మీరు కూడా చెప్తారు కదా.
సంవత్సరం మేము
మేమే పాడుతున్నాం. లాస్ట్ ఇయర్ మేమే పాడాము, ఇప్పుడు కూడా మేమే పాడుతున్నాము. ఆ సంస్థ మాకేం అనుబంధం లేదు. మమ్మల్ని వాళ్ళు గెస్ట్గా పిలిచారు.
మీ పేరును?
మేడం గారు రెండు మాటలు మీరు.
అండి. మా గురుగారు హేమ మేడం, తన దగ్గర నేను మ్యూజిక్ నేర్చుకుంటున్నాను. అన్నమయ్య కీర్తనలో గత 6-7 సంవత్సరాలుగా నేర్చుకుంటున్నాను. సో ప్రతి సంవత్సరము ఇలా సహజ తిన లక్ష్మి గారు ఇలా చేస్తారు ప్రోగ్రాము.
తురగా జానకి, ఓకే.
సో వాళ్ళ ఆరోగ్యంలో, I mean organisation అండర్లో మేము ప్రతి సంవత్సరం అన్నమా జయంతి రోజు ఇక్కడ పాటలు పాడడము, హేమ మేడంకు వచ్చి పాటలు పాడతాము గ్రూప్ సింగింగ్. ఈ బాబు ఒక 3-4 టైమ్స్ అన్నమయ్య వేషం వేస్తూ ఉంటాడు ఎవ్రీ ఇయర్. సో ఇలా మేము అంటే హ్యాపీగా అన్నమయ్య జయంతి జరుపుకుంటుంటాము ప్రతి సంవత్సరము. ఇలానే ఇంకా ముందు కూడా జరుపుకోవాలని అనుకుంటున్నాను.
మీ పేరు మేడం?
నా పేరు రాధిక అండి. నేను హేమ మేడం స్టూడెంట్.
బాబు ఒక్క మాట మీది ఒక వన్
నమో వెంకటేశాయను.
మాట్లాడు. నమో వెంకటేశాయ.
నమ్మ వెంకటేష్
ఏం పేరు? అన్నమయ్య పాత్రను ధరించడానికి నాకు చాలా ఆనందంగా ఉంది.
పేపర్ గ్రూప్ ఫోటో తీసుకుంటా చెప్పు బాబు. ఏం
అన్నమయ్య పాత్రను నేను ధరించినందుకు నాకు చాలా ఆనందంగా ఉందని చెప్తున్నాను.
అన్నమయ్య పాట వేసిన
నేను అన్నమయ్య వేషం వేస్తున్నానని చాలా ఆనందంగా ఉంది.
ఇంతకుముందు ఎక్కడైనా వేసారా ఇలాంటి క్యారెక్టర్స్ స్కూల్లో ఫంక్షన్స్ ఎక్కడైనా?
స్కూల్లో వేయలేదు, కానీ రామకృష్ణ మఠంలో
స్కూల్లో ఎక్కడ
మఠంలో వేశాడు.
మేడం ఆధ్వర్యంలో వేశారు.
అసలు నువ్వు కూడా ఏదైనా కీర్తనలు పాడతావా?
హరి అవతారం ఇతడు అవతారం
అన్నమయ్య అన్నమయ్య.
సరే సరే,
ఎస్, గో. ఫస్ట్ నుంచి స్టార్ట్.
ఇక్కడ
ఎస్.
మేడం, ఈవేళ అన్నమాచార్య జయంతి 616వ జయంతి సందర్భంగా మీ పాత్ర ఏంటో?
అంటే ముందుగా ఈ కార్యక్రమం అంతా లేఖిని అసోసియేషన్ ఫర్ ఉమెన్ సరసిజ థియేటర్ వాళ్ళ ఆధ్వర్యంలో జరిగిందండి. సో మాకేంటంటే ఇంత మంచి కార్యక్రమం వాళ్ళు చేస్తున్నందుకు మమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానించి మా చేత ఈ కార్యక్రమం చేయించినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈనాటి అతిథిగా వచ్చినటువంటి కళ్యాణి గారు కానివ్వండి, వారి ఎదురుగా మేము ఈ కార్యక్రమం చాలా ఆనందంగా ఉంది. అందుకని అత్తలూరి విజయలక్ష్మి గారికి మేము చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము.
Next next
okay madam, ప్రతి ఏటా ఈ కార్యక్రమం చేస్తూ ఉంటారా మీరు విజయలక్ష్మి గారితో అనుబంధంగా?
మాకు మొదటి అవకాశంగా విజయలక్ష్మి గారు ఇచ్చారు. మేము చాలా సంతోషంగా ఉన్నాము. లేఖిని రచయితల గురించి చేస్తూ అలాగే అన్నమాచార్య కీర్తనలు కూడా ప్రోత్సహిస్తూ వాళ్ళు చేసిన కార్యక్రమానికి మేము చాలా సంతోషంగా ఉన్నాం. Thank you.
ఇవాళ ఎన్ని కీర్తనలు మీరు పాడారు?
మేము 6 కీర్తనలు పాడామండి. మళ్ళా ప్రేక్షకుల కోరిక మేరకు ఒక్కొక్కసారి అన్నమాచార్య కీర్తన కూడా పాడాము. మొత్తం 7 సాంగ్స్.
మీ పేరు చెప్పండి.
నా పేరు ఇంద్రగంటి పద్మలత అండి.
next next.
ఇలాంటి ప్రెస్టీజియస్ ప్రోగ్రాంలో మేము పాల్గొనడము మా అదృష్టంగా భావిస్తున్నాం.
Thank you
నా పేరు సావిత్రి అండి. నేను ఈరోజు సరసిజ థియేటర్ తరఫున, లేఖిని రచయితల సంఘం తరఫున మరి వారు మమ్మల్ని ఆహ్వానించి అన్నమయ్య సంకీర్తన ప్రోగ్రాం పెట్టించినందుకు మాకు చాలా చాలా సంతోషంగా ఉంది.
sir.
ఒక మా వెంకటేశ్వర స్వామి అన్నమాచార్యులు పైనుండి మమ్మల్ని ఆశీర్వదించి ఈ అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చినందుకు సంస్థ వాళ్ళకి, బాలాజీకి కూడా నమస్కారాలు చెప్పుకుంటున్నాను, ధన్యవాదాలు చెప్తున్నాను.
ఇలాంటి కార్యక్రమాల్లో మీరు పాల్గొన్నందుకు మీరు ఏ రకంగా మీ ఫీలింగ్ ఏంటి?
ఒక జీవితంలో ఒక సువర్ణ అవకాశంగా నేను భావిస్తున్నానండి. అందులో అన్నమాచార్య 616వ జయంతి అంటే అందులో ఈమని కళ్యాణి గారు లాంటి మహామహా వీణా వాయిద్యురాలతోటి మేము సన్మానం పొందాము. కలగా కృష్ణమోహన్ గారు, రాము గారు, రసమయి సంస్థ వారు, వీరందరూ ఒక గొప్ప గొప్ప వారితో సన్మానం పొందడం ఇవన్నీ కూడా ఒక అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అత్తలూరు విజయలక్ష్మి గారికి, లేఖిని రచయితల సంఘానికి, సరసిజ థియేటర్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నామండి.
Thank you madam.
Acharya 616వ జయంతి సందర్భంగా మన హైదరాబాద్ నగరంలో ఈ సరసిజ థియేటర్ ఫర్ ఉమెన్ వారు
जवान दिख रहे टी शर्ट के।
విజయలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఒక చక్కటి కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. అన్నమాచార్యని వారి కీర్తనల్ని అందరూ కూడా విని చాలా ఆనందించడం జరిగింది. ఈ సరసిజ వారు ప్రత్యేకంగా ఈ స్త్రీల గురించి, స్త్రీల అభ్యున్నతి కోసం, వాళ్ళలో కళాకారులు, రచయితల తాలూకు పురోగతి కోసం చాలా చక్కటి కార్యక్రమాలు వారు నిర్వహిస్తున్నారు. అందులో మన తెలుగు వారికి అందరికీ కూడా ఆదరణీయుడు, అభిమానుడు అయినటువంటి అన్నమాచార్య వారి కీర్తన ప్రోగ్రాం ఈరోజు చాలా అద్భుతంగా చక్కగా నిర్వహించడం జరిగింది. చాలా చక్కటి కీర్తనలు, చక్కటి వాద్య సహకారంతో ఈ ప్రోగ్రాంను వారు చాలా విజయవంతంగా నిర్వహించారు. వారికి నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
అచ్చా, మీరు
మీరు వృత్తిరీత్యా వేరే ఈ దీని మీద ఎట్లా ఇంట్రెస్ట్ ఉంది?
దీనికి అంటే మీ అనుబంధం ఏంటండి?
మేము విజయలక్ష్మి గారు చేసే చక్కటి కార్యక్రమాలు, ఆవిడ చక్కటి రచయిత్రి, చక్కటి రచనలు చేశారు. వారు చేసే మంచి కార్యక్రమాలకి మేము ఒక తెలుగు అభిమానిగా, నేను రాష్ట్రేతర తెలుగు సమాఖ్య అని భారతదేశం యావత్తు ఉన్నటువంటి తెలుగు సంఘాల తాలూకు ఒక ఫెడరేషన్, అది ఒక సమాఖ్య. ఆ సమాఖ్య తాలూకు నేను కేంద్ర సభ్యుని. నేను ఆ రీత్యా తెలుగుని, తెలుగు సంస్కృతిని, తెలుగు కళల్ని, తెలుగు సాంప్రదాయాన్ని ప్రోత్సహిస్తూ మన కళాకారులందరినీ కూడా గౌరవిస్తూ వీరికి ప్రోత్సాహం, స్ఫూర్తి కలిగించడానికి దేశవ్యాప్తంగా మేము అనేక రకాల మా తెలుగు సంఘాలు ద్వారా, అది బళ్ళారి కానివ్వండి, బెంగళూరు కానివ్వండి, కలకత్తా కానివ్వండి, ముంబై కానివ్వండి, అటు పంజాబ్ వైపు కానివ్వండి, అటు లక్నో నగరం కానివ్వండి, అటు అన్ని నగరాల్లో కూడా మన తెలుగు సంఘాల వారితోటి, మన తెలుగు కళాకారులతో రకరకాల ప్రదర్శనలు ఇప్పించి వారిని ప్రోత్సహించిన పని రాష్ట్రేతర తెలుగు సమాఖ్య గత 8 సంవత్సరాలుగా చాలా విజయవంతంగా నిర్వహిస్తోంది. దాన్ని నేను కేంద్ర సభ్యుడిని. ఆ రీత్యా వీరి తాలూకు కార్యక్రమాలు హైదరాబాద్లో చూసి నేను వారికి ప్రోత్సాహం ఇచ్చి వారి నుంచి కూడా నేను కూడా వారి నుంచి కొంత స్ఫూర్తిని పొందాను. ఈ సరస్సు
Thank you sir, thank you.